ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం గుడైనా బడైనా ఎందుకని ఆలోచించండి. రచన బి స్వాతి కరుణాకర్. గుడిగంట మోతతో మనసు ఉత్తేజితమై, తనువులో భక్తిభావన మమేకమై, మనస్సు భగవంతుని ఆరాధనలో లీనమై కలిగించును ఆత్మశుద్ధి ఆధ్యాత్మికమై. బడిగంట మోతతో క్రమశిక్షణ అలవాటై, అలవాటులో సమయపాలన మెరుగై, మెదడు గురువుగారి బోధనలో లీనమై కలిగించును జ్ఞానశుద్ధి సత్యాన్వేషణకై. గుడిలో దైవదర్శనం, బడిలో జ్ఞాన సముపార్జనం. గుడిలో మనం నిలుపుకున్న విశ్వాసం, బడిలో మనపై మనకు పెంచును ఆత్మవిశ్వాసం. గుడిలో దేవుడి ముందు లేనేలేదు ధనిక పేద తారతమ్యము. అందుకే సమాజానికి గుడి అనేది అవసరం. బడిలో కూడా లేదు ఎలాంటి భేదము, అన్ని మతాలకు అతీతము బడి ప్రాంగణము. అందుకే సమాజానికి బడి అనేది అవసరం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.